హాయ్ అండి, ఈరోజు మేము పలమనేరు ఉరుసుకు వచ్చాను. చాలా రోజులైంది ఈ ఉరుసు చూసి. పెళ్లి కాకముందు చూశాను, మళ్ళీ ఇప్పుడు కుదిరింది ఈ ఉరుసుకు వచ్చేకి. చాలా బాగుంది ఉరుసు అయితే, ముందులా కన్నా ఇప్పుడు ఇంకా చాలా బాగుంది. చాలా మంది, కానీ రష్ చాలా ఉంది. అంగిళ్ళు కూడా చాలా వచ్చాయి. అంగిళ్ళు అయితే దాని సామాన్లు అంగిళ్ళు, క్లిప్స్ అవంతా చాలా వచ్చాయి. అలా చూస్తూ ఉండగా ఈ బాక్స్ షాప్ కనిపించింది. ఈ బాక్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అంట టూ. కొన్ని అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటుగా ఉంది. బాక్స్లు అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ అలానే క్లిప్పులు చూసాము. క్లిప్పులు వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంట, ట్వంటీ రూపీస్ అంట. ఫిఫ్టీ రూపీస్ది బాగున్నాయి, ట్వంటీ రూపీస్ అంత బాలా. ఈ రింగ్స్ అయితే థర్టీ రూపీస్ అంట. చాలా బాగుంది, కానీ చిన్నవి చాలా చాలా బాగుంది. అలానే చూస్తూ ఉండగా గాజుల షాప్ కనిపించింది. గాజులు వచ్చి చాలా బాగున్నాయి. టూ హండ్రెడ్ అంట, హండ్రెడ్ రూపీస్ అంట. మేమైతే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.